ఓం శ్రీ గురువే నమః. ముందుగా మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మీన రాశి వారి యొక్క పూర్తి జాతక చక్రాన్ని తెలుసుకోబోతున్నాం. వీరి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వృత్తి ఉద్యోగాలలో ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనేది తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. మీనరాశి జాతక చక్రములో చివరిది. ఈ రాశికి అధిపతి గురువు. ఇది నీటి తత్వము కలిగిన రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు గల వ్యక్తులు ఈ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారు వైద్యశాలలు, రాయబార కార్యాలయాలు, చేపల వ్యాపారం మొదలైన రంగాలలో రాణించగలరు. అదే విధముగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపము త్వరగా రాదు. కోపం వచ్చినప్పుడు అది విపరీతముగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. స్థిరత్వం కొరకు కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో ఒడిదొడుకులు తరచుగా వస్తూ ఉంటాయి. ఆదరించి అండగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఈ రాశివారు ఉన్నత స్థానాలలో బంధువులను కలిగి ఉంటారు. వారి సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్న బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం అనుమానాస్పదం. బంధువర్గం తండ్రిని మోసగించి నష్టపరుస్తారు. వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాహిత్యము కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐక్యమత్యముతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలుగుతుంది. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి సంగీతాభిమానం, క్రీడా అభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ స్వంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు సాధించి ఉద్ధరిస్తారని చాలా కాలం విశ్వసిస్తారు. అవి ఫలించక చివరకు వీరే కష్టపడి సాధిస్తారు. సామర్థ్యము లేని మనుష్యులను ప్రోత్సహించడం ద్వారా సమయం, శ్రమ వృధా అవుతాయి. అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో చాలా వరకు పొరపాటు పడతారు. ధనవంతులైన స్నేహితులు ఆదుకుంటారు. సభా నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యం కలిగి ఉంటారు. సొంతవారు, బంధువర్గము లేదా కులానికి చెందిన ఒక వ్యక్తి వలన అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మనుష్యుల మనోభావాలను చదవగలుగుతారు. సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. ప్రకృతికి, సహజతత్వానికి సమీపముగా జీవితం గడపాలన్న మీ ఆశయం నెరవేరుతుంది. ధనము లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఆర్థిక ప్రయోజనాలు, ఆశించిన గుర్తింపు రావడం ఈ రాశి వారికి కష్టమే అని చెప్పుకోవచ్చు. రావలసిన ప్రయోజనాలు ఏదో కారణం వలన నిలిచిపోతాయి. ఆర్థిక పరంగా కొన్ని పోరాటాలు చేయడం వలన విజయం సాధిస్తారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము లభిస్తుంది. వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సుదర్శన కవచ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుందని చెప్పుకొనవచ్చును. భద్రతా విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా అదృష్టం వరిస్తుంది. మీనరాశి వారికి ఎదురయ్యే కొన్ని అనుకూల గ్రహ బలాల ప్రభావాల దృష్ట్యా పరిహారాలు చేయడం చాలా మంచిదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఆరోగ్యము, ఆర్థికము, ఉద్యోగము, కుటుంబము, ఆధ్యాత్మిక జీవితము తదితర రంగాలలో శుభ ఫలితాలను సూచిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ రాశి వారికి అధిపతి గురువు కావడంతో గురుని అనుగ్రహం చాలా కీలకం. ఓం బృహస్పతే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతి గురువారం పసుపు వస్త్రాలు దానం చేయండి. విశేషముగా గురువారం రోజున వ్రతము చేయడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. పండితునితో గురుశాంతి హోమం చేయించుకోవడం కూడా మంచిదని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. అదే విధముగా శనిగ్రహ శాంతి కోసం ప్రతి శనివారం నల్ల వస్త్రాలు ధరిస్తే మంచిది. నల్ల ఉడత గింజలు, నల్ల తేలాలు దానము చేయండి. శనివారం ఓం నమః శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. నెయ్యితో దీపం వెలిగించి శనిదేవుడికి నైవేద్యం ఇవ్వండి. అదే విధముగా నాగదోష నివారణకు పూజ చేయించండి. నాగదేవతలు ఉన్న ఆలయములో అభిషేకం చేయించండి. రాహుకేతు శాంతి మంత్రాన్ని పారాయణం చేయటం చాలా మంచిది. ఓం రాహవే నమః, ఓం కేతవే నమః అనే మంత్రాలని జపిస్తూ ఉండండి. సాధారణ శుభ పరిహారాల విషయానికి వస్తే శనివారం నాడు తులసి మొక్క చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి.
గోమాతకు గడ్డి పెట్టండి. గురువారం నాడు పసుపు, పల్లీలు, శనగలు దానము చేయండి. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశాయ నమః అనే మంత్రాలను నిత్యము పఠించండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం కూడా శుభ ఫలితాలను ఇస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారాలు మీ మానసిక, ఆధ్యాత్మిక మరియు ప్రాక్టికల్ జీవితంలో ఉపశమనాన్ని ఇస్తాయి. మీరు వీటిని నిత్యము లేదా పెట్టిన సమయంలో లేదా ఒక పండితుని సూచన మేరకు చేయడం చాలా శుభప్రదంగా ఉంటుంది. మనం ఈ వీడియోలో మీనరాశి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, గుణగణాలు, వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందనేది తెలుసుకున్నాం. అదేవిధంగా వీరు ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల వీరికి ఇంకా మంచి జరుగుతుంది అనేది కూడా తెలుసుకున్నాం. ఈ పరిహారాలు పాటించి మీరు ఉన్నత స్థానాలను అధిరోహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను మొట్టమొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.